హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడా 8వ భాగంలో జరిగిన కథ. అనూష ఇంటికి రమ్య, నీలిమ వస్తారు. నీలిమ తన మ్యారేజ్ అని వెడ్డింగ్ కార్డు ఇస్తుంది. ఏంటే వెడ్డింగ్ కార్డు పట్టుకుని ఏకంగా వచ్చావు, కనీసం ఫోన్లో కూడా చెప్పలేదు అని అంటుంది. నీలిమ తన ఇంటి వ్యవహారాలన్నీ కూడా బాధతో చెప్తుంది. రమ్య కూడా మ్యారేజ్ క్యాన్సిల్ అయ్యిందే, వాళ్ళ బావ చెప్పా పెట్టకుండా మళ్ళా దుబాయ్ వెళ్ళిపోయాడు అంటుంది. అనుషకు ఎక్కడ లేని కోపం వస్తుంది. మొదటిసారి కట్నం ఎక్కువ కావాలని అడిగాడు, దానికి సరే అన్నారు. రెండోసారి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి దుబాయ్ వెళ్ళిపోయాడా అని ఆశ్చర్యపోతుంది అనూష. అప్పుడు నీలిమ చెప్తుంది, మధ్యతరగతి జీవితాలు ఎలాగుంటాయో, వాటి తాలూకా బాధలు, వాళ్ళు అనుభవించే నరకం, కానీ అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి మేము బ్రతకాలి అని అంటుంది. మీరు మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, అసలు నా దగ్గర ఎందుకు సహాయం తీసుకోకూడదు అనుకుంటున్నారు అని అంటుంది అనూష. సమయం వచ్చినప్పుడు తీసుకుంటామని చెప్తున్నాను కదా, చీటికి మాటికి తీసుకోవాలంటే మేము మనుషులమే అని అంటుంది నీలిమ. ఫైల్స్ పట్టుకుని శ్రీరాము కొన్ని అర్జెంటు సంతకాలు కావాలని అనూష వాళ్ళ ఇంటికి వస్తాడు. అక్కడే మధుసూదన్ రావు గారు ఉంటారు. పరిచయం చేస్తారు శ్రీరాముని. శ్రీరాముని చూసి నీలిమ, రమ్య చాలా ఇంప్రెస్ అవుతారు. ఇలా చూసారో లేదో అరగంట కూడా కాలేదు, ఏంటి మీరు శ్రీరాముని అంత మెచ్చుకుంటున్నారు అని కోపంగా అంటుంది అనూష. వాళ్ళిద్దరూ కూడా నవ్వుతూ చెప్తారు. తర్వాత రమ్య మాటల్లో ఉద్యోగం కావాలి, వెతుక్కోవాలని అంటుంది. వెంటనే గుర్తొచ్చిన అనూష శ్రీరామ్తో చెప్పి రమ్యకు ఉద్యోగం ఇప్పిస్తుంది. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరతారు. తర్వాత తండ్రి మధుసూదన్ రావు గారు అనూషతో చెప్తాడు, శ్రీరామ్ చాలా మంచి మనిషి అమ్మా, నీకు పోను పోను అర్థమవుతుంది, అందుకనే నేను చెప్తున్నాను, ఇంకొకసారి ఆలోచించు, నువ్వు కావలసినంత టైం తీసుకో, ఈలోగా శ్రీరామ్ గురించి నువ్వు బాగా తెలుసుకో అని అంటారు. ఒక పక్క ఫ్రెండ్స్ శ్రీరామ్ చాలా మంచి మనిషి అని ఇంప్రెస్ అయిపోవడం, తండ్రి మరో ప్రక్క శ్రీరామ్ గురించి చెప్పడం, వీటి ఆలోచనలతోనే బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. వాళ్ళందరూ ఎందుకలా శ్రీరామ్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు, నిజంగా శ్రీరామ్ మంచోడేనా? ఆఫీసులో అందరూ కూడా శ్రీరామ్ వచ్చిన దగ్గర నుంచి చాలా హ్యాపీగా ఉన్నారు. స్టాఫ్ అంతా కూడా ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అనూషకి. తను శ్రీరామ్తో మాట్లాడుతున్నప్పుడు నిజంగా చాలా మంచివాడే అని అనిపిస్తూ ఉంటుంది. ఎంత నిద్రపోదామన్నా నిద్ర రాలేదు. కానీ ఇలా కళ్ళు మూసుకున్నంతలో శ్రీరామ్ ఎదురుగుండా వచ్చి నిలబడినట్లు అయ్యింది అనూషకి. డీటెయిల్డ్గా 8వ భాగం తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తానండి. 8వ భాగం మీరు తప్పకుండా వినండి. సరే, మనం 9వ భాగంలోకి వెళదాం.
రోజులు దొర్లుతున్నాయి. గుడ్ మార్నింగ్ సార్ అని ఫైలు శ్రీరామ్ ముందు పెట్టింది రమ్య. గుడ్ మార్నింగ్ అని ఫైలులో ఒక్కొక్క పేజీ తిరగవేస్తూ ప్లీజ్ సిట్ డౌన్ అన్నాడు శ్రీరామ్. Thank you sir అని నిలబడే ఉంది రమ్య. ప్లీజ్ కూర్చోండి అన్నాడు సైన్ చేస్తూనే శ్రీరామ్. ఇంకా నిలబడి ఉండడం చూసి ధనాల కుర్చీలోంచి లేచి నిలబడి పేజీలు తిరగవేస్తూ అవసరమైన చోట సంతకాలు చేయసాగాడు. శ్రీరామ్ నిలబడి ఫైల్ చూడడం చూసి ఏదో ఆలోచన వచ్చింది రమ్యకి. సార్ మీరు నిలబడ్డారు ఎందుకు? మీరు కూర్చోవడం లేదు కదా నవ్వుతూ అన్నాడు శ్రీరామ్. కంగారుగా కుర్చీలో కూర్చుంది. నవ్వుతూ శ్రీరామ్ కుర్చీలో కూర్చున్నాడు. You are very quick in work, వర్క్ని చాలా త్వరగా పికప్ చేశారు మెచ్చుకోలుగా అన్నాడు శ్రీరామ్. మీరు ఎంతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇంకా నేను చేయకుండా ఎలా ఉంటాను sir, thank you very much sir అని కుర్చీలోంచి లేచి నిలబడింది రమ్య. రమ్య ఎందుకు నిలబడిందో శ్రీరామ్కి అర్థం కాలేదు. సార్ సాయంకాలం కొంచెం త్వరగా ఇంటికి వెళ్ళాలి, 1 అవర్ ముందు ఇంటికి వెళ్ళాలి సార్ అంది. ఈరోజు చాలా వర్క్ ఉంది అని రింగ్ అవుతున్న ఫోన్ ఎత్తి ఫోన్లో మాట్లాడడం పూర్తి చేసి చూసేటప్పటికి రమ్య ఇంకా అక్కడే నిలబడి ఉండడం చూసి శ్రీరామ్కి కొంచెం చిరాకు వేసింది. నెలంతా మీరు చాలా సార్లు త్వరగా ఇంటికి వెళ్ళాలి అంటూ వెళ్ళిపోయారు, నేను ఎప్పుడూ కాదనలేదు, కానీ ఈరోజు చాలా వర్క్ ఉంది, ఈరోజు మీరు పూర్తి చేస్తే నేను ఫ్యాక్స్ చేయాలి, చాలా అర్జెంట్ అండి ఈరోజు వర్క్, ఎంత చెప్తున్నా మీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు అన్నాడు కొంచెం బాధగానే. సారీ సార్. అప్పటికే రమ్య కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. గబాల్న చైర్లోంచి లేచి రమ్య దగ్గరగా వచ్చి కంగారుగా, సారీ, వెరీ సారీ, నేను మిమ్మల్ని బాధ పెట్టినట్లున్నాను, అర్జెంట్ వర్క్ ఉందని ఈరోజు ఆ వర్క్ ఫినిష్ చేయాలన్న ఆలోచనతో అలా అన్నాను, కానీ మిమ్మల్ని ఏదో అనాలని కానీ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, ప్లీజ్ రమ్య గారు నన్ను అర్థం చేసుకోండి అన్నాడు శ్రీరామ్. అప్పటికి రమ్య ఏమీ మాట్లాడకపోవడం చూసి, నేను మీ మీద అజమాయిషి చేయాలన్న ఆలోచన నాకు లేదు, నేను మీలాంటి ఉద్యోగస్తునే, నాకు తెలియకుండానే మిమ్మల్ని బాధపెడితే క్షమించండి అన్నాడు. మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఆత్మీయులు ఎదురైతే కష్టాలన్నీ వాళ్ళతో చెప్పుకొని సెద తీర్చుకోవాలని ఏ మనిషి అయినా అనుకుంటాడు. కానీ తన బాధ ఎవరితో చెప్పుకోవాలి? రమ్య కళ్ళలో నీళ్లు నిండి చెంపల మీదుగా క్రిందకు జారసాగాయి. రమ్య కళ్ళలో నీళ్లు చూసి శ్రీరామ్ కంగారు ఎక్కువైపోయింది. కంగారుతో పాటు జాలి కూడా కలిగింది రమ్య మీద శ్రీరామ్కి. రమ్య ప్లీజ్, మీరెందుకు ఇంతలా బాధపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. కాసేపు ఇది ఆఫీసు అన్న విషయం మర్చిపోదాం. నన్ను ఒక ఆత్మీయుడిగా భావించి మీ బాధ ఏమిటో నాతో చెప్పండి. నేను పర్మిషన్ ఇవ్వనందుకు మీరు బాధపడుతున్నారా, లేక పర్సనల్గా ఏదైనా బాధ ఉందా అని లాలనగా అడుగుతున్న శ్రీరామ్ అభిమానాన్ని చూసేటప్పటికి కట్టలు తెంచుకుంది రమ్య దుఃఖం.
సారీ సార్, ఇది నా పర్సనల్ విషయం, ఎందుకో తెలియదు, ఎంత కంట్రోల్ చేసుకుందామన్న బాధను మర్చిపోలేకపోతున్నాను. మీరు నన్ను ఏం అనలేదు సార్, మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు అంతే. రమ్య, మీరు మీలో మీరే బాధపడుతుంటే ఆ బాధ ఎప్పటికీ తీరదు. మీ పర్సనల్ విషయం కావచ్చు, నన్ను మీరు పరాయి వ్యక్తిలా అనుకోకండి. I mean నన్ను మీ ఆత్మీయుడైన ఒక ఫ్రెండ్గా అనుకోండి. పర్సనల్ విషయాలను స్నేహితులతో చెప్పుకుంటే బాధ తప్పకుండా ఉపశమనం అవుతుంది అనుకుంటాను. ఏమంటారు? ఒక్క నిమిషం శ్రీరామ్ వైపు కళ్ళెత్తి చూసింది. శ్రీరాములో ఒక మంచి మనిషి కనిపించాడు రమ్యకి. Thank you sir, నాకు చాలా సంతోషంగా ఉంది మీలాంటి వ్యక్తి నాకు స్నేహితుడు అని అన్నందుకు. తప్పకుండా నా బాధ మీకు చెబుతాను. మరి మీరు అదే బాధ అనుకుంటారో, పిచ్చిపిల్ల అనవసరంగా బాధపడుతుందని అనుకుంటారో నాకు తెలియదు. కానీ మీరు అంత అభిమానంగా అడుగుతున్నారని నా మనసులో బాధ మాత్రం మీతో చెప్తున్నాను. ఎందుకో తెలియదు సార్, నాకు ఇది అలవాటే అయినా ఈరోజు ఆ బాధను భరించలేకపోతున్నాను అంతే. శ్రీరామ్ అలా చూస్తూ ఉండిపోవడం చూసి, సార్ ఈ నెలలో నాకు ఈరోజు పెళ్లి చూపులతో కలిపితే 6వది, ఇంకా ఎన్నాళ్ళు పెళ్లి చూపులకి కూర్చోవాలో పిండి బొమ్మలు అన్న ఆలోచన రాగానే నాకు ఎందుకో తెలియదు నర్వస్గా ఫీల్ అవుతున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు సార్ అంది కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ రమ్య. ఒక్క నిమిషం బాధగా రమ్య వైపు చూసి చటుక్కున 2 అడుగులు ముందుకు వేసి కుడి చేయి ముందుకు చాచాడు. రమ్య భుజం మీద వేసి ఊరుకోబెట్టాల అన్నట్లు. కానీ ఒక్క నిమిషం చాచిన తన చేతి వైపు చూసుకుని వెనక్కి తీసుకున్నాడు. రమ్య ఒక్క నిమిషం తన ఏకవచన సంబోధనకి కొంచెం కంగారు పడి, సారీ రమ్య గారు, మీరు అసలు ఇలా ప్రతి పెళ్లి చూపులకు ఎందుకు ఒప్పుకుంటున్నారు? అసలు మీకేం తక్కువ? చదువు ఉంది, సంస్కారం ఉంది, అందం కూడా ఉంది. చిన్నగా నవ్వింది. శ్రీరామ్ గారు అసలైంది మర్చిపోయారు, డబ్బు. అది లేకుండా ఎన్ని ఉన్నా వ్యర్థమేనండి బాధగా అంది. శ్రీరామ్ మనసు బాధతో నిండిపోయింది. తను చెప్తున్నది కరెక్టే. ఎంతమంది మధ్యతరగతి ఆడపిల్లలు ఇలా పెళ్లి చూపులకి పోవడం, వాళ్ళు పెళ్లివారు గొంతమ్మ కోరికలు కోరడం, వీళ్ళు ఇచ్చుకోలేకపోవడం, ఆ పెళ్లి చూపులు క్యాన్సిల్ అయిపోవడం, మళ్ళీ మళ్ళా పెళ్లి చూపులు. పాపం ఆడపిల్ల మనసు మనసు కాదనుకుంటున్నారా? ఆ మనసుకి బాధ ఉండదు అనుకుంటున్నారా? ఇది చాలా తప్పు. ఇది సనాతన సాంప్రదాయం అనుకోవాలా, లేదంటే సాంప్రదాయం పేరుతో ఇలా పిచ్చి పిచ్చి కోరికలు కోరుతూ ఆడపిల్లలను బాధ పెడుతున్నారా? ఆడపిల్లలే కాదు, వీళ్ళు మాత్రం ఎంత నరకం అనిపిస్తున్నారో. ఈ సాంప్రదాయం పేరుతో ఇలా ఎన్నాళ్ళు మగపిల్లలు, మగపిల్లల తల్లిదండ్రులు ఆడపిల్లల తల్లిదండ్రులు బాధపడతారు. పాపం రమ్య చాలా నలిగిపోతుంది. అప్రయత్నంగా రమ్య ప్లీజ్ మీరు అలా బాధపడకండి అన్నాడు. మరుక్షణం ఏదో గుర్తు వచ్చిన వాళ్ళలాగా, రమ్య నాకు తెలియకుండానే మిమ్మల్ని రమ్య అని పిలుస్తున్నాను, సారీ, ఏమీ అనుకోకండి అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్ గారు, మీరు అలానే పిలవండి, ఎందుకంటే నా బాధ చెప్పుకోవడానికి ఒక మంచి మనిషి ఉన్నారన్న సంతోషాన్ని అయినా కలిగించండి అందే. ఏదో గుర్తు వచ్చిన వాళ్ళ గబుక్కున చేతికున్న వాచి వైపు చూసుకుని my God, time అయింది డ్రైవర్ అని గట్టిగా కేకవేశాడు. డ్రైవర్ సలీం పరిగెత్తుకుని వచ్చాడు. సలీం, అమ్మగారిని ఇంటి దగ్గర డ్రాప్ చేయి అన్నాడు. ఎందుకు సార్ అనవసరంగా కారు అని రమ్య అనే లోగానే, రమ్య ప్లీజ్ నువ్వు ముందు వెళ్ళు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, బెస్ట్ ఆఫ్ లక్ రమ్య అన్నాడు. Thank you Sriram గారు అన్నట్లు మీరు ఇలా చాలాసార్లు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పవలసి ఉంటుంది అని వెళ్ళిపోయింది రమ్య. రమ్య మాటల్లోని అర్థాన్ని గ్రహించిన శ్రీరామ్కి రమ్య మీద ఎక్కడలేని జాలి కలిగింది. శ్రీరామ్ వారం రోజులు సెలవు పెడితే డాడీ మారు మాట్లాడకుండా ఇచ్చేశారు. అందరికీ 1-2 రోజులు సెలవు ఇవ్వడానికి యక్ష ప్రశ్నలు వేస్తాడు. అతనికి మాత్రం వారం రోజులు సెలవు ఎందుకట కాస్త కోపంగానే తన మనసులో అనుకుంది అనూష. నిజానికి శ్రీరామ్ సెలవు పెట్టినందుకు కాదు, వారం రోజులు సెలవు పెట్టినా కొంపలు అంటుకుపోవు ఆఫీసులో. కానీ రమ్య శ్రీరామ్ గురించి, అతని వ్యక్తిత్వం గురించి తన దగ్గరకు వచ్చినప్పుడల్లా అరగంటైనా ఏకరు పెట్టకుండా ఉండదు. రమ్య చెప్పడం వలన అయినా కావచ్చు, పర్సనల్గా శ్రీరామ్తో మాట్లాడినప్పుడల్లా అతని మీద కలిగిన మంచి అభిప్రాయం వలన అయినా కావచ్చు, తనకు తెలియకుండానే ఈ మధ్యన శ్రీరామ్ గురించి తన మనసు ఆలోచించడం మొదలుపెట్టింది. డాడీ తన పెళ్లి గురించి కంగారు పడి చివరకు తన అంగీకారం ఎప్పుడు చెబుతానా అని ఎదురు చూస్తున్నాడు. డాడీ మనసు కష్టపెడుతున్నందుకు ఒక ప్రక్క బాధగా ఉన్నా అందరు ఆడపిల్లల్లా పెళ్ళికి ఎగిరి గంతు వేసి వివాహానికి అంగీకరించలేకపోతుంది. దానికి కారణం తనకి ఎదురైన సంఘటనలు కావచ్చు. కానీ ఎన్నాళ్ళు ఇలా డాడీ ఉన్న ఒక్కగానొక్క కూతురు పెళ్ళి కాలేదని అడిగిన వాళ్ళందరికీ సమాధానం చెప్పలేక బాధపడుతున్నారు. ఇంకా డాడీని బాధ పెట్టడం తనకు మాత్రం ఇష్టమా? డాడీకి ఎలాగూ శ్రీరామ్ అంటే లైకింగ్ ఉంది. రోజులో 10 సార్లైనా శ్రీరామ్ గురించి మాట్లాడడం మెచ్చుకోకుండా ఉండలేరు. ఇంకా రమ్య అయితే సరే సరే ఎంతో గొప్పగా శ్రీరామ్ గురించి అలా చెబుతూనే ఉంటుంది. ఒక పని చేస్తే రమ్య సహాయంతో శ్రీరామ్ గురించి ఇంకా వివరాలు అడిగి తెలుసుకోవాలి అని మనసులో అనుకుంది అనూష. ఏమిటమ్మా సడన్గా ఆలోచనలో పడ్డావు? కొంపతీసి శ్రీరామ్ సెలవు పెట్టాడని అతనిని మాత్రం అనవసరంగా తిట్టుకోకు, చాలా అవసరం ఉండే సెలవు పెట్టాడు, he is very good man అన్నారు మెచ్చుకోలుగా. తండ్రిని ఎదురుగా పెట్టుకొని ఆలోచనలో పడినందుకు సిగ్గుగా అనిపించింది అనూషకి. అబ్బాయి ఏం లేదు డాడీ, వారం రోజులు ఆఫీస్కి వెళ్ళి వర్క్ నేను చూసుకుంటాను, మీరు రెస్ట్ తీసుకోండి. వారం రోజులు కాకపోతే నెల రోజులు సెలవు తీసుకోమనండి శ్రీరాముని అని సోఫాలో నుంచి లేచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. శ్రీరామ్ పట్ల కూతురు కోపం చూస్తుంటే ఆయనకి ఎందుకో తెలియదు ముచ్చట వేసింది. నిజంగా అనూషకి శ్రీరామ్ మీద కోపం ఉన్నట్లు అనిపించలేదు. ఎందుకంటే ఈ మధ్య ఒకటికి రెండు సార్లు శ్రీరామ్ గురించి తన దగ్గర మాట్లాడుతుంది. మునుపులా అయిన దానికి కాని దానికి శ్రీరామ్ మీద విరుచుకు పడడం లేదు. ఏమో ఇదంతా అనవసరంగా ఊహించుకొని తను సంతోషిస్తున్నాడేమో. అనూష మనసులో శ్రీరామ్ చోటు చేసుకుంటే అంతకన్నా తనకు కావాల్సింది ఏముంది? ఆ ఆలోచన ఆయన మనసుకు ఎంతో తృప్తినిచ్చింది. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని సోఫా వెనక్కి చేరబడ్డారు మధుసూదన్ రావు గారు. కారు వెళ్ళి శ్రీరామ్ ఇంటి ముందు ఆగింది. కారులోంచి దిగారు మధుసూదన్ రావు గారు. కాలింగ్ బెల్ ప్రెస్ చేశారు. గబాలను తలుపు తీశాడు శ్రీరామ్. ఎదురుగుండా మధుసూదన్ రావు గారిని చూసి కంగారుగా, ఏమిటి సార్ మీరు వచ్చారు? రండి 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 సార్, నాతో ఏమైనా అర్జెంటు పని ఉందా? ఇలా కూర్చోండి అని కుర్చీ తెచ్చి వేశాడు శ్రీరామ్. ఏంటోయ్ మీ ఇంటికి నేను రాకూడదా అని అంటూనే మంచం వైపు చూశారు. మంచం మీద స్పృహ లేకుండా పడి ఉన్న 3 ఏళ్ల పసివాడిని చూస్తుంటే బాధ అనిపించింది ఆయనకి. అప్రయత్నంగా బాబు నుదురు మీద చేయి వేశారు. కంగారుగా అన్నారు, బాబు ఒళ్ళు కాలిపోతుంది శ్రీరామ్, బాబుని హాస్పిటల్కి తీసుకెళ్దామా అన్నారు. డాక్టర్ గారు ఇప్పుడే చూసి వెళ్ళారు సార్, వైరల్ ఫీవర్ అంటున్నారు, కంగారు పడవలసిన పని లేదు, 2 రోజుల్లో జ్వరం తగ్గిపోతుంది అన్నారు. డాడీ డాడీ చిన్నగా పలవరించాడు రాజా. బాబు నీ దగ్గరే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను, కళ్ళు మూసుకొని పడుకో బాబు అని తల మీద చెయ్యి వేసి నిమరసాగాడు. శ్రీరాముని అలా చూస్తుంటే ఆయన మనసు సంతోషంతో నిండిపోయింది. 100కి 100 పాళ్ళు అనూష కోరుకున్నలాంటి వ్యక్తి శ్రీరామ్. నువ్వు నాకు చాలా నచ్చావోయ్, నాకే కాదు మా అమ్మాయికి కూడా నచ్చుతావన్న నమ్మకం నాకుంది. నిజం చెప్పాలంటే నేను చాలా కంగారు పడ్డానోయ్, అసలు మా అమ్మాయికి నేను బ్రతికుండగా పెళ్ళి చెయ్యగలనా అని. కానీ నిన్ను చూశాక ఇప్పుడు నాకు నిశ్చింతగా ఉంది అన్నారు. ఏమిటి సార్ మీరు అంటున్నది? కంగారు పడసాగాడు శ్రీరామ్. ఈ సమయంలో అసలు నేను ఇలా మాట్లాడడం బాగుండదు అని నాకు తెలుసు, కానీ ఉండలేక అనేశాను. బాబు పడుకున్నాడు, కాసేపు అలా కూర్చొని మాట్లాడుకుందాం రా అన్నారు. మాధవరావు గారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకపోయినా మర్యాద కన్నట్లు రండి సార్ అని కుర్చీ చూపించాడు. కూతురు అనూష గురించి చెప్పడం మొదలుపెట్టారు మధుసూదన్ రావు గారు. అనూష గురించి తనతో ఎందుకు చెప్తున్నారో అర్థం కాక కంగారుగా చూశాడు శ్రీరామ్. అనూష ఫ్రెండ్స్తో కలిసి వినోదిని అని తన బెస్ట్ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళింది. అక్కడ జరిగిన అన్యాయం, ఆమెకు ఎదురైన సంఘటనలు అన్నీ చెప్పి అనూష వివాహం అంటే విముఖత చూపుతుంది.
ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎదురయ్యావని, నిన్ను నా అల్లుడిగా చేసుకోవాలని అనుకోవడం తప్పంటావా? మా అమ్మాయికి నువ్వు తగిన భర్తగా నిర్ణయించడంలో అర్థం లేదంటావా? చెప్పు శ్రీరామ్ అన్నారు. సార్, మీరు నా గురించి తెలిసి కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం బాగుండలేదు. అనితకు మాట ఇచ్చాను, రాజాను అనాథన చెయ్యను, నా ప్రాణంగా చూసుకుంటానని. చూస్తూ ఏ ఆడపిల్ల రాజా ఉండగా నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాదు. ఒకవేళ పెళ్ళి అయినా తర్వాత వేరే అపార్థాలకు దారితీసి లేనిపోని గొడవలు జరగవచ్చు. నేను అనాథగా పెరిగి ఎన్ని బాధలు పడ్డానో నాకు తెలుసు. ఆ బాధలు నా రాజా పడకూడదు. కన్నతల్లిని కూడా మర్చిపోయి నా తోడిదే లోకం క్రింద బ్రతుకుతున్నాడు. నన్ను ఇలా బ్రతకనివ్వండి సార్ ఆవేశంగా అన్నాడు. నెమ్మదిగా శాంతంగా మాట్లాడే శ్రీరాములో మొదటిసారిగా ఆవేశం చూసి ఒక్క నిమిషం మధుసూదన్ రావు గారు ఆశ్చర్యపోయారు. మరుక్షణం శ్రీరామ్ మీద ఇంకా అభిమానం, గౌరవం పెరిగింది. శ్రీరాముని అల్లుడిగా చేసుకోవాలన్న నిర్ణయం పట్టుదలగా మారింది. ఓకే, నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ నిన్ను నేను అల్లుడిగా సెలెక్ట్ చేసుకున్నది ఈ కారణం వల్లనే. తప్పు చేసిన వాడు దొరలా బ్రతుకుతున్న ఈ కాలంలో ఏ తప్పు చేయను నువ్వెందుకు భయపడాలి? ఒక పసివాణ్ణి ప్రాణపదంగా పెంచాలన్న నీ వ్యక్తిత్వం నాకు నచ్చింది. నువ్వు చెప్పినట్లు రాజా ఉండడం, వాడి బాధ్యత స్వీకరించడం ఏ ఆడపిల్ల అంగీకరించకపోవచ్చు, కానీ మా అమ్మాయి మనసు అటువంటిది కాదని ఖచ్చితంగా నేను చెప్పగలను. డాడీ నిర్ణయం మంచి నిర్ణయం అని తప్పకుండా ఒప్పుకుంటుంది. కానీ పెళ్ళికి ముందే రాజా గురించి చెప్పడం అనవసరం అనిపిస్తుంది నాకు. ఇందులో నా స్వార్థం కూడా ఉందో. ఎందుకలా అన్నానంటే, రాజా గురించి చెప్పానే అనుకో, అమ్మాయి తన నిర్ణయం తెలియజేయడానికి కొంచెం టైం తీసుకోవచ్చు. అసలు ఈ లేనిపోని గొడవలన్నీ ఎందుకు? మ్యారేజ్ అయినాక నేనే చెప్తాను. నా కూతురు తప్పకుండా అర్థం చేసుకుంటుందన్న నమ్మకం నాకుంది. ఒక్కగానొక్క కూతురు మ్యారేజ్ త్వరగా చూడాలన్న ఆశపడ్డం తప్పంటావా? అసలు నిన్నే నా అల్లుడిగా నిర్ణయించడంలో నా స్వార్థం మాత్రం ఉంది. మనిషి పొరపాటున ఒక తప్పు చేసినా ఎంతమంది ఆ తప్పుని దిద్దుకుంటున్నారో? అలా తప్పుని దిద్దుకున్న వాడిని ఒక్కడిని నాకు చూపెట్టు. నువ్వే కాదు, నేను అలాంటి మనిషిని చూపెట్టలేను. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు అనాథవని చెప్పినా అసలు అనూష ఆ విషయం పట్టించుకోనే లేదు. చెప్పాను కదా నా కూతురు బంగారం అని. కానీ రాజా బాధ్యత ఉన్నదని అనూషకి ఇప్పుడు చెప్పడం అవసరం అంటావా? నా గురించి తనకు తెలుసు, తనంటే నాకు ప్రాణమని తెలుసు, నాన్న ఎప్పుడు పొరపాటు చెయ్యరు అని కూడా తెలుసు. ఇందులో అర్థాలు అపార్థాలు చేసుకోవడానికి ఏమీ లేదు. ముందు మ్యారేజ్ అయిపోయాక మీరిద్దరూ కొద్ది రోజులు ఒకరినొకరు అర్థం చేసుకున్నాక నేనే చెప్తాను రాజా గురించి.
అంతవరకు ఈ విషయాలన్నీ చెప్పడం దండగాని నేను అనుకోవడంలో తప్పు లేదు అనుకుంటున్నాను. ఈసారి మధుసూదన్ రావు గారి గొంతు గంభీరంగా పలికింది. గార్డెన్లో తోటమాలితో గులాబీ మొక్కలకు కటింగ్ దగ్గరుండి చేయిస్తూ ఉంటుంది అనూష. తెలుపు, పసుపు, ఆరెంజ్, ఎరుపు రకరకాల రంగులతో పువ్వులు విరబూసాయి. కొమ్మలకి గుత్తులు గుత్తులుగా గులాబీలు ఉండడంతో గాలికి కొమ్మలు అటు ఇటు ఊగుతుంటే తమాషాగా అనిపించింది. ఒక్క నిమిషం అలా చూస్తూ ఉండిపోయింది అనూష. అమ్మాయి గారు, రమ్య అమ్మాయి గారు వచ్చారండి అన్నాడు తోటమాలి. అటు తిరిగి గేటు వైపు చూసింది. హాయ్, రావే, గార్డెన్లో కూర్చుందాం, చూడు మా చెట్లు ఎన్ని పువ్వులు పూసాయో అంది సంతోషంగా. లోపలికి వెళ్ళిపోదాం, ఈ గదిలో కూర్చుందాం అంది రమ్య. ఒక్క నిమిషం ఆశ్చర్యంగా రమ్య ముఖంలోకి చూసింది. రమ్య ముఖంలో ఏదో బాధ కొట్టవచ్చినట్లు కనబడుతోంది. రమ్య, ఏం జరిగింది అలా ఉన్నావు, ఏమిటో చెప్పు, నిన్నే అంది కంగారుగా అనూష. నాకు చచ్చిపోవాలని ఉంది అను అంది బాధగా. గులాబీ కొమ్మలు కట్ చేయడం ఆపి గబుక్కున ఇటు తిరిగి రమ్య వైపు చూశాడు తోటమాలి. ఒక్క నిమిషం ఆశ్చర్యంగా రమ్య వైపు చూసి అభిమానంగా భుజం మీద చేయి వేసి, పద గదిలో కూర్చుని మాట్లాడుకుందాం, అనవసరంగా లేనిపోని ఊహించుకొని బాధపడతావు అని రమ్యతో పాటు నడవసాగింది లోపలికి. గదిలోకి అడుగుపెట్టిన రమ్య కొంచెం ఏసీ వేయవు అన్నట్లు నాకు చల్లటి నీళ్ళు కావాలి అందే. ఎప్పుడు అనూష గదిలోకి వచ్చినా ముందు ఏసీ ఆపవే బాబు అంటుంది. అబ్బా, ఇంత చల్లగా నీళ్ళు ఇంత చల్లటి గదిలో ఎలా ఉంటావే అని అంటూ ఉంటుంది. కానీ ఈరోజు ఏంటి అను, నా గురించి అయినా ఆలోచిస్తున్నావు? ఈరోజు నీ రమ్య చాలా తొందరపడి తలెత్తుకోలేని పని చేసింది. మధ్యతరగతి ఆడపిల్లగా పుట్టినందుకు ఓ గిరిగీసుకొని అందులో ఉండడానికే నిర్ణయించుకున్నాను. నాలో కోరికలు లేవు, ఆశలు లేవు. కానీ శ్రీరామ్ గారి ఔన్నత్యం, మంచితనం, అన్నిటికన్నా అతని వ్యక్తిత్వం, ముఖ్యంగా స్త్రీల పట్ల ఆయనకున్న గౌరవం చూసి నాకు తెలియకుండానే నా మనసులో శ్రీరామ్ గారు చోటు చేసుకున్నారు. షాక్ అయింది రమ్య. రమ్య చెప్తున్నది ఏమిటి? ఎందుకో తెలియదు, చాలాసేపు మాట్లాడలేకపోయింది. కానీ ఏదో గుర్తు వచ్చిన దానిలా గబాన్లా తేరుకొని లేని నవ్వు ముఖం మీదకి తెచ్చుకొని అంది. అవునాను, నేను చెప్తున్నది నిజం, నేను చాలా తప్పు చేశాను అంది తిరిగి రమ్య. ఈసారి అనూష గుండెలో ఏదో కలుక్కుమన్న బాధ కలిగింది. ఏంటి, తను శ్రీరాముని రమ్య ఇష్టపడిందని ఇవన్నీ చెప్తుంటే ఎందుకు అంతలా బాధపడిపోతుంది? తన ప్రాణ స్నేహితురాలు, చిన్నప్పటి నుంచి తామందరూ ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్షిప్ ఇప్పుడు దాకా కొనసాగుతూనే ఉంది. పాపం రమ్య ఏమీ తెలియదు తనకి. తన మనసులో శ్రీరాము ఇప్పుడిప్పుడే చోటు చేసుకుంటున్నాడని. ఓ మంచి వ్యక్తిని ఇష్టపడినందుకు తను ఎందుకు బాధపడుతుంది? చచా, తను తనేనా? ఏమైంది ఇప్పుడు తనకి? తన మనసులో శ్రీరామ్ చోటు చేసుకుంటే మాత్రం తనేమైనా శ్రీరామ్ని ప్రేమిస్తుందా? అలాగని శ్రీరామ్తో తను ఎక్కువసార్లు ఒంటరిగా కూడా మాట్లాడలేదు, ఆఫీస్ వర్క్ తప్ప. ఇదంతా ఏమిటో తనకే అర్థం అవ్వలేదు. డాడీ శ్రీరామ్ గురించి తనతో పదే పది సార్లు చెప్పడం వల్ల, తను పర్సనల్గా శ్రీరామ్ని చూస్తుండడం వల్ల అతని మంచితనం తనని కూడా కట్టి పడేస్తుందనే చెప్పాలి. కానీ రమ్య ఇలా చెప్పగానే తన మనసులో కలుక్కుమంటుంది. ఇది ఎంతవరకు సబబు? అసలు రమ్య చెప్తున్నది ఏమిటి? శ్రీరాము తన మనసులో చోటు చేసుకుంటున్నాడని తొందరపడి శ్రీరామ్ ఏమైనా మిస్బిహేవ్ చేశాడా? అదే అయి ఉంటుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియడం లేదు. డాడీ అయితే చాలా ఆశలు పెట్టేసుకున్నారు శ్రీరామ్ మీద. తాను ఒక్కరూ పెట్టుకుంటే పర్వాలేదు, నెమ్మది నెమ్మదిగా తనతో కూడా శ్రీరామ్ గురించి ఎప్పుడు పడితే అప్పుడు చెప్పడం మొదలుపెట్టారు. అందుకే అనుకుంటాను శ్రీరాము నక్క వినయాలు ఇవన్నీ చూసి తనకు తెలియకుండానే శ్రీరామ్ గురించి తను ఆలోచించడం మొదలుపెట్టింది. అంతేకాదు, ఒకటి రెండు సార్లు నిద్రలో కూడా లేచి కూర్చుంది. ఎందుకో తెలీదు, శ్రీరామ్ వచ్చి తన ఎదురుగుండా నిలబడినట్లు అనిపిస్తుంది. చాచా, తను ఎంత తొందరగా ఎలా మారిపోగలిగింది? రమ్య చెప్పబోయేది తను ఎంత మాత్రం డాడీతో చెప్పకూడదు. తెలిస్తే ఆయన చాలా బాధపడిపోతారు. ఎందుకంటే ఆయన శ్రీరాముని అంత బాగా నమ్మారు. అను, నన్ను ఎదురుగుండా పెట్టుకొని ఆలోచిస్తున్నావేమిటే? ఉద్యోగం అంటూ చేరి ఆనాక ప్రేమ పెళ్ళికి రెడీ అయ్యిందేమిటని నా గురించి అనుకుంటున్నావు కదూ. ఏం చేయమంటావు? నేనే కాదు, ఏ ఆడపిల్లైనా నువ్వు మగాడంటేనే మండి పడిపోతావు కదా. నువ్వు కూడా శ్రీరామ్ గారితో కలిసి కొద్ది రోజులున్నా తప్పకుండా నువ్వు కూడా శ్రీరామ్ గారి వ్యక్తిత్వానికి ముగ్ధురాలు కాకుండా ఉండలేవు. కానీ నాలా తొందరపడవేమో. ఇంకా రమ్య మాటలు పూర్తి కానే లేదు. ఏంటి రమ్య నువ్వు చెప్పేది? ఓహో, అర్థమైందే నీ ప్రాబ్లం. నువ్వు శ్రీరాముని మెచ్చుకుంటూ ఉన్నావు. అది అతను అలుసుగా తీసుకున్నాడా? మిస్బిహేవ్ చేశాడా? చెప్పు, నేను వెళ్ళి గట్టిగా వార్నింగ్ ఇచ్చొస్తాను. అలాగని కొంపదీసి ఉద్యోగం మానేసి వెళ్ళిపోకు, నేనున్నానే నీకు అని అంది అనూష. అను, ఎప్పుడు నువ్వు మగవాళ్ళని ద్వేషించడమేనా? మగవాళ్ళు కూడా శ్రీరామ్ గారిలాంటి మంచి వ్యక్తులు ఉంటారే బాబు. ఒక్క మాట కూడా శ్రీరామ్ గారిని ఏమీ అనుకో.
ఆయన అందరిలాంటి వ్యక్తి కాదు. వేలల్లో లక్షల్లో అలాంటి మనిషి ఉంటారు. ఆస్తిలో అంతస్తులో శ్రీరామ్ గారు తక్కువగా ఉన్నా అతని వ్యక్తిత్వం ముందు అవన్నీ బలాదూర్. ఏమిటి రమ్య నువ్వు అంటున్నది? నాకేం అర్థం కావడం లేదు అంది అనూష. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే శ్రీరామ్ గారు మామూలు వ్యక్తి కాదు, మహా వ్యక్తి. మనుషుల్లో దేవుడు అంటారు చూడు, అలాంటి వ్యక్తి అని అంది రమ్య. ఏమి చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు. బాధపడిపోతున్నావు, మరో ప్రక్కేమో అతను దేవుడు అంటున్నావు. అసలు ఏం జరిగింది చెప్పు రమ్య అని అంది ఆశ్చర్యంగా అనూష. చెబుతాను, శ్రీరామ్ గురించి చెప్పడం కాదు, అతనితో నేను పనిచేసిన రోజుల నుండి అతనితో నేను చూసిన స్వచ్ఛమైన మనసు, స్త్రీల పట్ల కాదు మనుషుల పట్ల ఆయన మెలిగే తీరు ఒకటేమిటి, అతని వ్యక్తిత్వం చెప్పుకోతగ్గది. నాకు తెలియకుండానే అతనికి దగ్గర అవ్వడం మొదలుపెట్టాను. శ్రీరామ్ నన్ను ఎంతో గౌరవంగా అభిమానంగా చూడడం చూసి పొంగిపోయాను. సమాజంలో ఎక్కడ చూసినా ఓ ఆడా మగ కలిసి పనిచేస్తే రకరకాలుగా అనుకోవడం, లేనిపోని సంబంధాలు అంటగట్టడం వింటున్నాం. కానీ శ్రీరామ్ గారి దగ్గర పనిచేసే నాలాంటి వాళ్ళకి అలాంటి సమస్య లేదు. అబ్బా తల్లి, నిజం చెప్తున్నాను, ఇక అతని గురించి వినే ఓపిక నాకు లేదు. ఎందుకంటే నా చెవుల్లో ప్లేస్ లేదు తుప్పు పట్టడానికి. ఆల్రెడీ డాడీ రోజూ చెప్తూనే ఉన్నారు. అసలు ఏం జరిగింది, నువ్వు బాధపడడానికి కారణం ఏమిటి, నాకు అర్థం కావడం లేదు అంది అనూష. నోరు ముయ్యవే, నేను చెప్పే శ్రద్ధగా విను. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళి శ్రీరామ్ గారిని చూస్తానా అని ఎదురు చూసేదాన్ని. ఆయన నోటి నుండి మంచి వార్త ఎప్పుడు వింటానా అని ఎదురు చూస్తున్న సమయంలో అతను సంతోషంగా నా దగ్గరికి వచ్చాడు. రమ్య, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? ఎప్పటి నుంచో నీకు శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు కలిసి రాలేదు. కానీ నీ పర్మిషన్ తీసుకోకుండా, కనీసం నీతో సంప్రదించకుండా, నీ అభిరుచులు తెలుసుకోకుండా తొందరపడ్డానేమో అని ఇప్పుడు అనిపిస్తుంది అన్నాడు. రమ్య ముఖం సంతోషంతో నిండిపోయింది. ఈ రోజు కోసమే, ఈ క్షణం కోసమే శ్రీరామ్ నోటి మీదుగా వినాలని ఎదురు చూస్తుంది. శ్రీరామ్ లాంటి వ్యక్తిని భర్తగా ఏ ఆడపిల్ల మాత్రం అంగీకరించదు. నిజం చెప్పాలంటే ఏనాడో పుణ్యం చేసుకుంటేనే శ్రీరామ్ లాంటి వ్యక్తితో వివాహం జరుగుతుంది. వయసు తారతమ్యాలు లేకుండా రోడ్డు మీద నడిచే ఓ మధ్య వయసు స్త్రీని, తల్లిని అక్క స్థానంలో చూడవలసిన స్త్రీని నిండా 20 ఏళ్ళు నిండిన కుర్రాళ్ళు వేసే వెధవేషాలు చూస్తుంటే ఈ చెంప ఆ చెంప వాయిగొట్టాలనిపిస్తుంది. ఇక అంకులు వయసో తాత వయసో ఉన్న మగవాళ్ళు కూడా ముక్కు పచ్చలారని పసిపిల్లల మీద, నిండా 16 ఏళ్ళు నిండని ఆడపిల్లల మీద ఎంతో వంకర బుద్ధితో చూస్తూ ఉంటారు. నేను ఎంతోమందిని అలా చూశాను. నేను ఎన్నో న్యూస్లు కూడా పేపర్లో చదివాను. కానీ అందరినీ దాటుకొని ఉన్న శ్రీరామ్ నిజంగా చాలా గొప్ప వ్యక్తే కదూ అను అని అందే రమ్య. రమ్య చెబుతున్నది ఏమిటో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయింది అనూష.